శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణమందలి అయోధ్యాకాండనందు నూట ఒకటవ సర్గ. దశరథ మహారాజు స్వర్గస్థుడైనట్లు భరతుడు శ్రీరామునకు తెలుపుట, అయోధ్యకు వచ్చి రాజ్యాధికారమును చేపట్టము అని అతడు తన అన్నను అభ్యర్థించుట. శ్రీరాముడు పలికిన మాటలను విని భరతుడు ఇట్లు నుడివెను: అన్నా, నిన్ను సేవించుటే నాకు పరమధర్మము. దానికి దూరమైనప్పుడు నాకు ఇతర రాజధర్మములతో పని ఏమి? ఓ నరోత్తమ రాజా, కుమారుల్లో పెద్దవాడు ఉండగా కనిష్ఠుడు రాజు కాజాలడు. ఇదియే మన వంశమున పరంపరగా వచ్చుచున్న స్థిరమైన ధర్మము. ఓ రఘునందన, జ్యేష్ఠపుత్రుడివైనట్టి నీవు సర్వ సంపదలతో వెలసిల్లుచున్న అయోధ్యకు నాతో కూడి రమ్ము. మన వంశ ప్రతిష్టకై వంశక్షేమమునకై కోసల రాజ్యమునకు పట్టాభిషిక్తుడు కమ్ము. సామాన్యజనులు రాజును మానవ మాతృనిగా భావింతురు. కానీ ధర్మార్థ విషయములలో మానవాతీతమైన ఆచరణ గల ప్రభువు అనగా నీవు నా దృష్టిలో ప్రత్యక్ష దైవమే. మన తండ్రి దశరథ మహారాజు అశ్వమేధాది యజ్ఞములను ఆచరించినవాడు, సత్పురుషుల గౌరవాదములను గౌరవాదరములను పొందినవాడు, పూజ్యుడు. అట్టి ప్రభువు నేను కేకయ రాజ్యమున నా మాతామహుని ఇంటనుండగా నీవు అరణ్యములకు చేరిన పిమ్మట స్వర్గస్థుడాయను. సీతాదేవితో లక్ష్మణునితో కూడి నీవు అయోధ్యను వీడి వనములకు బయలుదేరగానే మహారాజు దుఃఖాతిరేకమునకు తట్టుకొనలేక పరలోకగతుడాయను. ఓ పురుషశ్రేష్ఠ అగ్రజ, లెమ్ము, తండ్రిగారికి తిలోదకములను సమర్పింపము. నేనును శత్రుఘ్నును ఇంతకు ముందే పితృతర్పణములను గావించి ఉంటిమి. ఓ శ్రీరామ, ప్రియమైన పుత్రుడు తిలాంజలులను సమర్పించినచో పితృదేవతలకు అక్షయ పుణ్య ఫలములు లభించునని పెద్దలు వచింతురు. మన తండ్రికి నీవు ప్రాణతుల్యుడివు గదా. మన తండ్రి నీ ఎడబాటు కారణముగా నిన్ను గురించి శోక సంతృప్తుడాయను. నిన్ను చూడవలెనని తపనతో ఆయన తన బుద్ధిని నీ నుండి మరల్పలేక దుఃఖముతో విలవిలలాడుచో నిన్నే స్మరించుచో అస్తమించెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యాకాండనందు నూట ఒకటవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అయోధ్యాకాండ నూట రెండవ సర్గ. శ్రీరాముడు తన తండ్రి మూర్తికి విలపించుట, ఆయనకు పిండోదకములను సమర్పించుట, జనులందరూ త్వర త్వరగా ఆశ్రమానికి వచ్చి శ్రీరాముని దర్శించుట. భరతుడు తెలిపిన దురం దుఃఖకరమైన తన తండ్రి మరణవార్తను విని శ్రీరాముడు నిశ్చేష్టుడాయను. యుద్ధమున రాక్షసులచే పోరు సల్పుచో ఇంద్రునిచే ప్రయోగింపబడిన వజ్రాయుధము వలె భరతుని నోట వెలువడిన వచ్చిన వజ్రము శ్రీరాముని హృదయమును నొప్పించెను. హృదయ విదారకమైన ఆ వార్తను వినగానే శత్రుభయంకరుడైన శ్రీరాముడు తన రెండు చేతులను పైకెత్తి, అయ్యో తండ్రి, మమ్ము వీడి ఎక్కడికి వెళ్ళితివి అని పలుకుచో బావుగా పుష్పించిన ఒక మహా వృక్షము గొడ్డలచే ఖండింపబడి నేలగూలినట్లు భూమిపై పడిపోయెను. భరతుడు కనపడగానే శ్రీరాముడు పుష్పించిన వృక్షము వలె ప్రసన్న వదనుడాయెను. కానీ తండ్రి మృతివార్తను వినగానే నరకబడిన చెట్టు వలె అతడు నేల వరాలెను. జగత్ప్రభువైన శ్రీరాముడిట్లు నేలపై పడి ఉండగా తన దంతములచే నదీ తటములను కూలద్రోసి అలసిపోయి నిద్రించిన మదపటి ఏనుగు వలె అతడు భాసిల్లెను. శోకముచే కృశించి ఉన్న మహాధనుర్ధారియగు శ్రీరాముని చుట్టూను చేరి సీతాదేవియు ముగ్గురు సోదరులను ఏడ్చుచో తమ దుఃఖాశ్రులచే ఆయన శరీరమును పూర్తిగా తడిపిరి. అంతటా రాముడు క్రమముగా స్పృహలోనికి వచ్చి కన్నీరు పెట్టుచో దీనముగా పెక్కు రీతుల విలపింపసాగెను. తండ్రైన దశరథ మహారాజు దివంగతుడైన వార్తను విని ధర్మాత్ముడైన శ్రీరామచంద్రుడు భరతునితో ధర్మబద్ధముగా ఇట్లు నుడివెను. సోదర, తండ్రి కాలము చేసిన పిమ్మట అయోధ్యకు చేరి ఇప్పుడు అచట నేను ఏమి చేయగలను? రాజశ్రేష్ఠుడైన ఆ మహాత్ముని కోల్పోయి అనాథ అయిన ఆ అయోధ్యను ఇప్పుడు ఎవరు పరిపాలింపగలరు? కటకట నా ఎడబాటు వలన కలిగిన దుఃఖముచే తండ్రి అశ్రులను వీడెను. అంతిమ దర్శనమునకు గాని ఆయనకు అంత్యక్రియలు చేయుటకు గాని నేను నోచుకొనలేకపోయితిని. నా వలన ఆ మహాత్మునకు ఏమి ప్రయోజనము జరిగినది? నిజముగా నేను దురదృష్టవంతుడను. ఓ పుణ్యాత్ముడా భరత, నీవు శత్రుఘ్నుతో కూడి తండ్రిగారికి సమస్తమైన అంత్య సంస్కారములను నెరిపి ఆయనను సేవించితివి. ఆ విధముగా పితృరుణము తీర్చుకుంటేవి. కనుక నిజముగా నీవు ధన్యాత్ముడువు. దశరథ మహారాజును కోల్పోయిన నేటి అయోధ్య పరిపాలకుడు లేక దిక్కులేనిదై వ్యాకులపాటను లోనై ఉన్నది. అంటే అయోధ్యను చేరుటకును నా వనవాసము ముగిసిన పిమ్మట సైతము నా మనసొప్పదు. ఓ పరంతప, తండ్రి ఏమో పరలోకగతుడైనాడు. నేను వనవాసానంతరము అయోధ్యకు చేరినను నా కచ్చట కర్తవ్యమును బోధించు వారెవరు? ఇదివరలో మన తండ్రి తన ఆజ్ఞను శిరసావహించుచుండిడి. నా ప్రవర్తనను గమనించి నాకు సంతృప్తిని గుర్చుచో పెక్కు సద్వచనములను నాతో నుడుపుచుండేవాడు. విందులు విందుగా ఉంచెడి అట్టి శుభవచనములను ఇప్పుడు నాకు ఎవరు తెలుపగలరు? భరతునితో ఈ విధముగా పలికిన పిమ్మట శ్రీరాముడు శోకమున మునిగినవాడై పూర్ణచంద్ర బింబం వలె ఆహ్లాదకరమైన ముఖము గల సీతాదేవి కడకు చేరి ఆమెతో ఇట్లు వచించెను. ఓ సీత, మిగులు వాత్సల్యముతో నిన్ను ఆదరించునుడి నీ మామగారు దివికేగిరి. ఓ లక్ష్మణ, మనము తండ్రి లేని వారమైతిమి. మహారాజు స్వర్గస్థుడైన ఈ దుఃఖ వార్తను గూర్చి భరతుడు తెలిపినాడు. శ్రీరాముడు ఆ దుఃఖ వార్తను ఇట్లు తెలుపుచుండగా ఉత్తమ రాజకుమారులుగా వాసిగాంచిన ఆ సోదరుల యొక్క నేత్రముల నుండి పొంగి పొరలి వచ్చిన అశ్రువులు సంతతధారగా ప్రవహించెను. పిమ్మట ఆ సోదరులందరూ దుఃఖితుడై ఉన్న శ్రీరాముని మిగుల ఓదార్చి, అన్నా, మహాప్రభువైన తండ్రి గారికి జలతర్పణమును ఆచరింపుము అని పలికిరి.
తనకు అత్యంత పూజ్యుడును మామగారు అయిన దశరథ మహారాజు స్వర్గస్థులైన వార్తను విన్న సీతాదేవి యొక్క కనులలో అశ్రువులు నిండెను. ఫలితముగా ఆమె తన భర్తను స్పష్టముగా చూడలేకపోయెను. అట్లు ఏడ్చుచున్న జానకిని దుఃఖమగ్నుడై ఉన్న శ్రీరాముడు ఊరడించెను. పిదప అతడు అత్యంత దుఃఖితుడై ఉన్న లక్ష్మణునితో ఇట్లనెను: ఓ లక్ష్మణ, గారచెట్టు విత్తనముల విత్తనముల తెలిక పిండిని తీసుకుని రమ్ము. వస్త్రమును ఉత్తరీయమును తెమ్ము. మహాత్ముడైన మన తండ్రికి జలతర్పణములను సమర్పించుటకే వెళ్ళుదము. ముందు భాగమున సీత నడుచుతుండెను. ఆమె వెనక నీవు నడువుము, నీ వెనక నేను వచ్చెదను. ఇట్టి శోక సమయమున యందు ఇదియే పరిపాటి. అనంతరం ఆ రాజకుమారులను నిరంతరము అనుసరించి ఉండ ఉండువాడును, బుద్ధిశాలియు, గొప్ప ఆలోచన శక్తి కలవాడును, మృదు స్వభావుడును, ఇంద్రియ నిగ్రహము గలవాడును, శ్రీరాముని యెడ గాఢమైన భక్తి గలవాడును అయిన సుమంతుడు శ్రీరాముని ఆయన తమ్ములను ఓదార్చి చేయూతనిచ్చుచో వారిని పవిత్రమైన మందాకిని నదీ తీరమునకు చేర్చెను. ఆ నదీ తీర్థములు అన్నీయును మిగుల దర్శనీయములు. ఆ తీరముల యందు గల సమస్త వృక్షములు ఎల్లప్పుడూ పుష్పించుచుండు పుష్పించుచో చూడ ముచ్చటగా కొలుపుచుండెను. తీవ్రమైన వేగముతో ప్రవహించునవి ఆ నదీ జలములు. అందరి రేవులు ఏమాత్రము బురదలేనివి, నిర్మల జలములతో సుసంపన్నములైనవి. దుఃఖమగ్నులైన సీతారామ లక్ష్మణులు తడబడుచు తీరమునకు చేరిన పిమ్మట ఆ పవిత్ర జలములలో పుణ్యస్థానములను అవనర్చిరి. పిదప వారు, తండ్రి, ఈ జలములు నీకు తృప్తిని కూర్చుగాక అనిచో వారు మహారాజునకు జలతర్పణములను సమర్పించిరి. అంత శ్రీరామచంద్రుడు జలములను దోసిటి పట్టి తండ్రికి తనపై గల ప్రేమ వాత్సల్యమును స్మరించుచో దక్షిణాభిముఖుడై, నా ఎడబాటును భరింపజాలక తండ్రి అసువులు వీడెను గదా అని దుఃఖించుచో, ఓ రాజశిరోమణి, నేను నేడు సమర్పించుచున్న ఈ నిర్మల జలములు పితృలోకగతుడవైన నీకు నిరంతరము చెందుచుండుగాక అని పలికి తర్పణములను సమర్పించెను. నదీ జలముల నుండి ఒడ్డునకు వచ్చి చేరిన పిమ్మట తేజస్శాలి అయిన శ్రీరాముడు తన తమ్ములతో కూడి తండ్రికి తిలతర్పణ పూర్వకముగా పిండ ప్రదానములను కావించెను. శ్రీరాముడు రేగుపళ్లతో కలిగిన రేగుపళ్లతో కలిపిన గారపిండి ముద్దలను సిద్ధపరిచి వాటిని దర్భలపై నుంచెను. పిమ్మట అతడు దుఃఖార్తుడై తండ్రిని ఉద్దేశించి ఇట్లు పలికెను: ఓ మహారాజా, నిత్యము మేము భుజించని ఆహారమునే ఇప్పుడు నీకు సమర్పించుచున్నాను. దీనిని మీరు ఆరగింపుడు, స్వీకరింపుడు. మానవులు తాము స్వీకరించే ఆహార పదార్థములనే దేవతలకు భక్తితో నివేదన కావింతురు కదా. వారు వాటిని ఆదరముతో స్వీకరింతురు కదా. అటు పిమ్మట నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు తాను నదీ తీరమునకు వెళ్ళిన మార్గం ద్వారానే తిరిగి ఒడ్డుపైకి వచ్చి రమ్యములైన చరియములు గల చిత్రకూట పర్వతం మీదికి తిన్నగా చేరెను. తదనంతరము జగత్ప్రభువైన శ్రీరాముడు పర్ణశాల ద్వారము కడకు చేరి భరత లక్ష్మణులను ఇరువురిని కౌగులించుకుని ఏడవసాగెను. వైదేహితో సహా ఆ సోదరులు అందరూ ఏడ్చుతుండగా ఆ రోదన ధ్వనులు సింహ గర్జనల వలె ఆ పర్వతమున ప్రతిధ్వనించెను.
తండ్రికి జలాంజలులు సమర్పించి పితృవియోగ దుఃఖముతో ఆ మహాబలశాలురు ఏడ్చుతుండగా ఆ సమీపంలో ఉన్న భరతుని సైనికులు ఆ రోదధ్వనులను విని వారు మిగుల భయపడిరి. పిమ్మట వారు తమలో తాము ఇట్లు అనుకొనిరి, దీనిని బట్టి చూడగా భరతుడు శ్రీరామచంద్రుని కలుసుకొని నాడని నిశ్చయము. దివంగతుడైన నా తండ్రికై ఆ సోదరులు దుఃఖభారముతో కావించుచున్న రోదన ధ్వనులే ఇవి. పిదప ఆ సైనికులందరూ తాము బస చేసి ఉన్న ప్రదేశములను వీడి ఒకే ఆలోచన గలవారై ఆ శబ్దము వినవచ్చిన దిక్కునకు అభిముఖులై పరుగులు తీయుచు త్వర త్వరగా ఆ ధ్వని స్థానమునకు చేరిరి. వారుగాక సుకుమారులైన కొందరు గుర్రముల మీదను మరికొందరు ఏనుగుల నెక్కియు ఇంకనూ కొందరు బావుగా అలంకరింపబడిన రథములను అధిష్ఠించయు అట్లే మిగిలిన వారు కాలినడకలతోడను నయని పయనించిరి. శ్రీరాముడు కొలది కాలము కిందటనే ప్రవాసమునకు వచ్చినను ఆయనకు దూరమై ఎంతో కాలము గడిచినట్లు ఆ జనులందరూ పరితపించుచుండిరి. కనుక వారు ఆయనను దర్శింపగోరి తహతహపడుతూ వేగముగా ఆ ఆశ్రమమునకు చేరిరి. ఆ నలుగురు సోదరులు సమాగమనను చూడవలెనడి కుతూహలముతో వారు గుర్రపు గిట్టల ధ్వనులతో రథచక్రముల సవ్వడులతో సంకులముగానున్న వివిధములైన వాహనములపై అచ్చటికి చేరిరి. వివిధములగు వాహనములు, గుర్రపు గుర్రముల గిట్టలు, రథచక్రముల అంచులు బలముగా తాకుటచే మేఘములు క్రమ్మి గర్జించినప్పుడు ఆకాశమునందువలే భూమి నుండి తీవ్రమైన ధ్వనులు బయలుదేరెను. ఆ సంకుల ధ్వనికి అచ్చట ఏనుగులన్నీను మిగుల భయపడినవి. అంతటా మగ ఏనుగులు ఆడు ఏనుగులతో కూడి తమ మద జలములచే ఆ వన ప్రదేశమును సువాసితమనర్చుచో మరి ఒక వనమునకు వెళ్ళిపోయినవి. ఆ శబ్దములను విని అడవి పందులు, తోడేళ్లు, అడవి దున్నులు, సర్పములు, కోతులు, పెద్ద పులులు, ఆవుల వంటి చెవులు గల జంతువులు, అడవి ఎద్దులు, చుక్కల జింకలు మొదలైనవి మిగుల భయభ్రాంతములైనవి. చక్రవాక పక్షులు, నీటి కోళ్ళు, హంసలు, బెగ్గురు పక్షులు, బలిసల కొంగలు, మగ కోకిలు, క్రౌంచ పక్షులు మిక్కిలి భీతిల్లినవై నలుదిశలకును పారిపోయినవి. ఆ మహాధ్వనికి భయపడి పక్షులన్నీను ఆకాశమునకెగిరినవి. అందతటను వ్యాపించినవి. మనుషులచే భూమి అంతయు వ్యాపి వ్యాప్తమైనది. భూమి ఆకాశములు ఆ విధముగా ఒప్పారినవి. నరశ్రేష్ఠుడును సుప్రసిద్ధుడును శత్రు సంహార దక్షుడును అయిన శ్రీరాముడు వేదికపై గల దర్భాసనము మీద కూర్చుని ఉండగా అచ్చటికి చేరిన జనులందరూ ఆయనను దర్శించిరి. కైకేయిని మంధరను నిందించుతున్న ఆ జనులు శ్రీరాముని సమీపింపగానే వారి ముఖములు కన్నీటితో తడిసిపోయెను. దుఃఖితులై కన్నీరు మున్నీరుగా విలపించుతూ తన కడకు వచ్చిన ఆ జనులను గాంచి ధర్మజ్ఞుడైన శ్రీరాముడు వారిని తన తల్లిదండ్రుల వలె అక్కున చేర్చుకొనెను. రాజకుమారుడైన ఆ శ్రీరాముడు తన కడకు వచ్చిన జనులు కొందరిని కౌగిలించుకొనెను. ఆ వచ్చిన వారిలో కొందరు ఆయనకు ప్రణమిల్లిరి. పిదప రాఘవుడు తను చేరిన బంధుమిత్రులకు సమస్త స్వాగత మర్యాదలను జరిపి వారిని సముచిత రీతిలో గౌరవించెను. ఆ సమయమునాట్లు విలపించుచున్న మహాత్ముల రోదన ధ్వని భూమ్యాకాశముల ఎందును పర్వత గుహలలోను సకల దిశల ఎందును ప్రతిధ్వనించెను. అప్పుడా స్వనము మృదంగ ఘోష తుల్యమై అలరారెను.
వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యకాండనందు నూట రెండవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.